నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. ఈ ఛానల్ని విశ్వవ్యాప్తం, ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయాలనేటువంటిదే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. మీరందరూ నాకు సహకరించి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూస్తున్నందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఆ దేవి దేవతల ఆశీర్వాదాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మీ దగ్గర మాట్లాడుతున్నారు, మరి మీతోటి నిజంగానే మాట్లాడుతున్నారా? థర్డ్ పర్సన్ తోటి కూడా మాట్లాడుకుంటూ మీతోటి కూడా మాట్లాడుతున్నారా? మారారా లేదా? ఇది నాకు చిన్న డౌట్ వచ్చింది, అందుకనే రీడింగ్గా తీసుకుంటున్నానండి. అంటే ఇట్లా రీడింగ్కి వచ్చిన వాళ్ళది పాయింట్స్ నుంచి మీకు కూడా హెల్ప్ అవుతుంది అనేటువంటిది. అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోలేకపోయినా కానీ మీకు ఇందులో కొంత సమాచారం అయితే దొరకొచ్చు అనేటువంటిది మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ కాడికి తీసుకోవచ్చు. టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ ఎవరి కోసమైనా చూడొచ్చండి. ఇది ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఇది బిజినెస్ కూడా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అయితే ఇప్పుడు ఏంటి, మీ పర్సన్ మీతో చాలా మంచిగా మాట్లాడుతున్నారు. అయితే మళ్ళీ థర్డ్ పర్సన్తో వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళతో అలాగే మాట్లాడి మీతో అలాగే మాట్లాడుతున్నారా, లేదంటే వాళ్ళతోటి రిమూవ్ అయ్యారా? చూద్దామండి ఒకసారి. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి, మీ మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్ నేమ్ కూడా అనుకోండి. వాళ్ళ గురించి వాళ్ళతో మాట్లాడుకుంటూ మీతోటి మాట్లాడుతున్నారా, లేదంటే వాళ్ళని హానెస్ట్గా వదిలేసి, అంటే నిజాయితీగా వదిలేసి మీతోటి నిజాయితీగా మాట్లాడుతున్నారా? ఇదండి, మీతోటి మాట్లాడే మాటలన్నీ నిజమేనా మరి? ఓకే అండి, మీకు ఇదంతా ఇంట్రెస్ట్ లేకుంటే డైరెక్ట్ కంటెంట్లోకి వచ్చి చూసుకోవచ్చు అండి. Thank you so much అండి. లైక్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓకే అండి, మీతో మాట్లాడేది నిజమేనా అనేటువంటిది మనం తీసుకునేటువంటి content. Yes, Knight of Cups, Ten of Pentacles, Eight of Cups, Temperance. మీతో మాట్లాడేది నిజమేనా? నిజంగానే మీతోటి హానెస్ట్గా మాట్లాడుతున్నారా వాళ్ళు? Eight of nine of cups, eight of cups, go seven of pentacles, the sun, king of swords, five of pentacles, knight of pentacles. Okay అండి, మనము ఇప్పుడు మీతో మాట్లాడేది నిజమేనా మాట్లాడేది అనేటువంటిది అంటే మనకి ఇప్పుడు clarification. Okay, the world card వచ్చిందండి, నేను తీయడం మర్చిపోయిన. బాటమ్ ఆఫ్ the deck. మీతో మాట్లాడేది నిజమేనా? మిమ్మల్ని అంటే నిజంగానే మీకు ఇంకా నమ్మకంగా ఉంటారా? మీతో మాట్లాడుతున్నారు అంటే మనకి ఈరోజు వచ్చింది టెంపరెన్స్ ఎందుకు వచ్చిందో చూద్దామండి. ఇంకా నెగిటివ్ కార్డ్స్ ఏం లేవు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏ విషయాలో వాళ్ళు ఎటో తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు చెప్పండి universe. Okay, why ten of స్వార్డ్స్కి ఓ చాలా చాలానే the fool. Okay అండి, ఇప్పుడు వచ్చేసి bottom of the deck queen of cups. అయితే ఇప్పుడు ఓకే, సారీ అండి, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అయితే ఈ రీడింగ్ మొత్తం ఏంటంటే మీ బాండింగ్లోనే వాళ్ళు ఉన్నట్లు మనకి అర్థం చేసుకోవచ్చు. అంటే మీతో మాట్లాడేది ఇప్పుడు రిమూవింగ్ అయినట్లే, థర్డ్ పార్టీ అనేటువంటి ఆలోచన రిమూవ్ అయ్యి అయ్యి వీళ్ళ గోల్స్ ఏంది, వీళ్ళ కెరియర్స్ ఏంది, వీళ్ళ ఫ్యామిలీ ఏంది, మీ పర్సన్స్ అలా ఒకటి సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటిది. అంటే మీరు కూడా అలాంటిదే ఏర్పాటు చేసుకున్నారు, మీతో మాట్లాడేది కూడా అందుకోసమే. అంటే ఇంకా మనం మనము ఇంకా థర్డ్ పార్టీ గురించి ఆలోచించకూడదు, అనేటువంటిది. అది ఇక నుంచి మన గ్రోతింగ్ ఏంది, మన ఫ్యామిలీ ఏంది, మన కెరియర్ ఏంది, మన ఫ్యూచర్ ఏంది అనేటువంటిది వాళ్ళు, అంటే మీరు వాళ్ళు బాండింగ్ లాగా ఒకటి ఏర్పాటు చేసుకున్నారండి. అయితే మనం సాడ్ నుంచి హ్యాపీకి వెళ్ళాలి. ఏ విషయం నుంచి బాధపడుతూ ఉన్నారు, టెంపరెన్స్ ఎటు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఎందుకనంటే అసలు థర్డ్ పర్సన్ చేసినటువంటి సిచ్యువేషన్కి వాళ్ళు కొంత అన్హెల్తీ ఇష్యూస్, లేకుంటే ఏవో ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్స్, థర్డ్ పర్సన్ నుంచి రిమూవ్ అయ్యారా అని అంటే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడ్డారు, పడబోతున్నారు, అలాంటివి వస్తాయండి. వాళ్ళ నుంచి మోయలేని బరువు బాధ్యతల నుంచి బయటపడ్డారు అనేటువంటిది తీసుకోవచ్చండి మనం ఇక్కడ క్లారిఫికేషన్ కార్డులో. ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ ఏమొచ్చిందంటే ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్. నిజంగానే మీతోటి హానెస్ట్గా మాట్లాడుతున్నారా అనేటువంటిది మనం తీసుకున్నాము. మీతో మాట్లాడుతున్నారు, మళ్ళీ థర్డ్ పర్సన్తో కూడా మాట్లాడుతున్నారా అనేటువంటిది తీసుకున్నాము. లేదు, ఏంటంటే ఇప్పుడు ఎవరి జోలికి పోవట్లేదు, మీతో మాట్లాడేదైతే నిజం అనేటువంటిది దీని అర్థం అండి. వాళ్ళు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు, ఇప్పుడు ఎవరి జోలికి పోలే. మళ్ళీ మనం రే కంటెంట్ ఏం తీసుకున్నాము, మీతో మాట్లాడేది నిజమేనా? ఎస్, నిజమే. ఇది ఏంది అని అంటే మీ దగ్గర ఉంటే లైఫ్ చాలా ఫైనాన్షియల్ పరంగా ధనానికి లోటు ఉండదు, ఆకస్మిక ధన ప్రాప్తులు కూడా అనుకోకుండా కూడా వస్తాయి అనేటువంటి ఆలోచన. అంటే హ్యాపీ సంతోషాలు కూడా అలాగే వస్తాయి అనేటువంటిది. ఏ చూడండి, మీ లైఫ్లో ఉంటే మీరు వాళ్ళు కలిసి ఉంటే గోల్స్ అన్ని రీచ్ కావచ్చు అనేటువంటిది వాళ్ళ థాట్. అందుకనే మీతోటి మాట్లాడేది నిజమేనంట. అంటే మీరు తన లైఫ్లో ఉన్న, తను మీ లైఫ్లో ఉన్న, మీరిద్దరూ కలిసి చేసేటువంటి వర్క్లో అన్ని గోల్స్ రీచ్ కావాలి. ఫ్యామిలీ పరంగా, ఏది ఫైనాన్షియల్ పరంగా, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా అన్నీ రీచ్ కా మీరుంటేనే చూడగలుగుతారంట సక్సెస్ని. అది ఎప్పుడు అంటే the fool, తొందర లోపలనే. ఎస్ అండి, ఇవన్నీ దాటేసుకొని తొందర లోపలనే చూ మనం ఇవన్నీ చెప్పేసుకున్నాం కదా ఫస్టే. ఇప్పుడు ఇటు నుంచి వచ్చాము కదా, the fool card ఏంటంటే అతి తొందర లోపలనే. ఎప్పుడు ఈ గోల్స్ అన్నీ ఎప్పుడు చూస్తారు అని అంటే అతి తొందర లోపలనే చూస్తారు. చూడండి, ఇక చూడండి, Knight of Cups, Eight of Cups, Knight of Cups, Ten of Pentacles అన్నీ మీరుంటేనే వాళ్ళకి ప్రతి ఒక్కటి ఒక బాస్ లెవెల్కి ఎదగగలిగేటువంటిది మీరుంటేనే. ఇక చూడండి, మీ పర్సన్ ఒక బాస్ అయ్యి కూడా ఉంటారు. మీ పర్సన్ చెప్తే ఒక కొంతమంది వినేటువంటి ఒక సీఈఓనో, ఏది హెచ్ఎంఓ, లేకుంటే ఏది మేనేజరో ఇలా అయ్యి కూడా ఉంటారండి. అందుకే మీరుంటే ఇంకా గ్రోతింగ్ ఎక్కువగా వస్తుంది అనేటువంటిది. ఏంది ఇక చూడండి, కొంచెం మీరు మనీ లో ఎనర్జీలో గాన ఉండి ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒకవేళ తప్పకుండా మీరు ఆ లో ఎనర్జీ నుంచి అయితే బయటపడ పడబోతున్నారు. అది ఎంతో దూరం లేదు. The full card వచ్చింది కదా మనకి ఈడ. అంటే ఏమున్నా సాడ్ ఏమున్నా ఆ సాడ్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు మనకి. The sun card వచ్చింది అని అంటే మీరు ఈ మనకి ఈ కార్డు వచ్చిన తర్వాత ఈ కార్డు వచ్చింది కదా, మీరు ఈ ఫైనాన్షియల్ పరంగా ఒక సూర్యుని వెలుగులాగా మీరు ఉండబోతున్నారు. అంటే మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది వాళ్ళు అంటున్నారు. మీకు బాస్ అయ్యి ఉండొచ్చు వాళ్ళు, ఒకవేళ మీకు శాలరీనా లేకుంటే ఏమైనా అమౌంట్ ఇచ్చేది ఉంటే ఇవ్వాలి అనేటువంటిది. ఎందుకంటే నెక్స్ట్ కార్డుని బట్టి మనకు అది తెలుస్తుంది. మీకు కాస్త అమౌంట్ తీసుకొని రావాలి అని అంటే మొత్తం మీద చాలా పాజిటివ్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. చూడండి పెంటికల్స్, మీరు లో ఎనర్జీలో ఉన్నప్పటికీ వాళ్ళు మీకు ఒక సూ మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ లైఫ్లో, మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే ఒక సూర్యుని వెలుగులాగా అదొక హ్యాపీనెస్. అందుకనే వాళ్ళు మీకు ఒకవేళ బాస్ అయ్యి ఉంటే వాళ్ళు మీకు హెల్ప్ చేయాలి. మనీ పరంగా ఏమైనా మీకు అవసరాలు ఉంటే మీరు లో ఎనర్జీలో ఉన్నారు కదా, మీకు మనీ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏమొచ్చింది మనకు? Queen of cups. ఇది టోటల్గా ఏంటంటే మనం అడిగిన కంటెంట్ ఏంది, మీ దగ్గర వాళ్ళు హానెస్ట్గానే నిజంగానే మాట్లాడుతున్నారా, లేదంటే యాక్షన్ చేస్తున్నారా, లేదంటే అదే థర్డ్ పర్సన్తో మాట్లాడుకుంటూ మీతో ఏదో మాట్లాడాలి కాబట్టి అలా మాట్లాడుతున్నారా తీయగా ప్రేమగా అన్నట్లు. ఇదైతే ఈ రీడింగు ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయో కానీ మొత్తం మీదైతే వాళ్ళు థర్డ్ పర్సన్ జోలికి అయితే పోవట్లేదండి. ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు. ఆ బౌండరీ నుంచి మిమ్మల్ని వాళ్ళకి అదే మీకు కప్ ఆఫర్ తీసుకొని ఇంకెవ్వరి జోలికి, ఏ థర్డ్ పర్సన్ జోలికి వెళ్ళొద్దు, ఇంకా నేను నా పర్సనే, నా గోల్స్, నా ఫ్యామిలీ. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా వస్తుంది. ఇంకా నేను, నా భార్య, నా పిల్లలు, నా సంసారం, నా ఇల్లు అనేటువంటిది వాళ్ళు చూస్తున్నారు. ఇదంతా ఏంటంటే మనం తీసుకున్న కంటెంట్ నిజమైన ప్రేమనే ఉందా మీ మీద అంటే క్వీన్ ఆఫ్ కప్స్ నిజమైన ప్రేమనే ఉందండి. కంగ్రాలేషన్స్ అండి. ఇదండి రీడింగు, చాలా బాగుంది. మరి మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందో తీసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాల్సిన వాళ్ళకి ఎప్పుడంటే నేను అదే దుర్గా నవరాత్రులు ఉన్నందుకు కోలాటం ప్రాక్టీస్కి వెళ్తున్నాను కాబట్టి five thirty to eight thirty లోపే ఇస్తాను. ఈ నవరాత్రుల వరకు మీరు నాకు మెసేజ్ చేయండి, మీకు టైం ఇస్తాను నేను. నాకు ఎప్పుడు అవుతుందో అర్థం అవ్వట్లేదు అసలు. బిజీ బిజీ షెడ్యూల్ అయిపోయింది. అమ్మవారి ఉత్సవాలు అయిపోయే వరకు ఇలాగే ఉంటుంది. ఓకేనండి, thank you so much అండి. మీకు ఒకవేళ రీడింగ్ కావాల్సిన వాళ్ళకి నాకు PhonePe or Google Pay number ఇదండి, తప్పకుండా మీరు తీసుకోవచ్చండి. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. వీడియోని లైక్ చేసి చూసిన ప్రతి ఒక్కరికి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకున్నందుకు మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ ఇంకా థర్డ్ పర్సన్ రాకుండా ఉండాలి. ఆ యూనివర్స్ని అలాగే కోరుకోండి. యూనివర్స్ మీకు మంచిగా పంపించింది, మీ పర్సన్ని మీకు మంచిగా మార్చి పంపించింది. అది యూనివర్స్కి thank you చెప్పుకోవాలండి. అది మన గ్రాటిట్యూడ్ చెప్తేనే మనకి ఇంకా హైయెస్ట్ ఎనర్జీ మీ మధ్యలో ఉండి మీరు ఇంకా ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని మీరు మంచిగా ఉంటారు అనేటువంటిది మీ గోల్స్ అన్నీ రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Thank you so much అండి. ఈ వీడియో ఎవరికైతే చూస్తున్నారో మీకంతా ఇలాగే జరగాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. స్టార్టింగ్లో ఆలోచిస్తారు కదా, నెక్స్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ బెటర్ అవ్వబోతుంది. మీ మధ్యలో ఒకవేళ ఇంకా ఏమైనా ఉండేటివి ఉంటే రికవరీ అవుతారంటండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎస్ అండి, కంగ్రాచులేషన్స్, రికవరీ అవుతారంట మీరు. Meditation bring answers. ఇదే అండి, ఊకే టెన్షన్ పడుకుంటూ మీరు నిద్రలేని ఊకే పదే పదే ఆలోచించుకుంటూ ఉంటే మీరు compulsory meditation bring answers wait చేయండి అని నేను చెప్తున్నారు. ఎందుకు అని అంటే ఇక్కడ నుంచి మీకు న్యూ లైఫ్ రాబోతుంది. A year from new new life రాబోతుంది. అది ఎప్పుడు, ఎన్ని నెలల, వీక్సా అని అంటే within the next few weeks లోపలనే మీకు ఒక న్యూ లైఫ్ స్టార్ట్ కాబోతుంది. ఎస్ అండి, మెడిటేషన్ అలవాటు చేసుకోండి అని అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తా ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం మనము పదే పదే ఏ పిక్చర్స్ అయితే రిలీజ్ చేస్తామో అవే పిక్చర్స్ మన లైఫ్లోకి యాడ్ అవుతాయి. మీ పర్సన్కి ఇప్పుడు పాజిటివ్ రిలే పాజిటివ్ రీడింగ్ వచ్చింది. ఇదే రీడింగ్ని క్లెయిమ్ చేసుకొని ఇలాంటివే ఇలాంటివే రావాలి, వచ్చినాయి, హ్యాపీగా ఉన్నాము. మీరు హ్యాపీగా ఉన్నందుకే ఈ రీడింగ్ వచ్చింది. లేదంటే మళ్ళీ ఏవో అన్అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అది ఇది ఏవేవో ఆలోచిస్తూ ఉంటారు. ఓకేనండి, thank you so much అండి. మరి ఏంజల్ నెంబర్స్ చూద్దామా మనము? టూ అండి, Five five three one six zero two double two double five వచ్చింది. సరే, ఇది ఒక్కసారి వేద్దాము. ఫోర్ వచ్చిందండి. ఈరోజు ఇప్పుడైతే మీకు ఏంజల్ నెంబర్స్ అయితే రాలేదు, మరి ఏం పర్వాలేదు. రీడింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మాకు డబల్ టూ అన్నా డబల్ ఫైవ్ వచ్చింది. ఇది ఫైవ్ అన్నా టూ అన్నా ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్ అండి, టూ వచ్చింది. కంగ్రాలేషన్స్ అండి. మీ రిలేషన్ అయితే చాలా చక్కబడబోతుంది అనేటువంటిది అండి. ఈ వీడియోను చివరిదాకా చూసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. తప్పకుండా లైక్ చేయండి అండి. మీకు కూడా ఇలాంటి లైఫే రాబోతుంది. ఒకటి ఏంటంటే ఈ ఛానల్లో ముఖ్య ఉద్దేశం చెప్తున్నాము. మళ్ళీ ఒక చిన్న లైక్ చేస్తే దేవీ దేవతలను అవి పెద్ద బరువేం కాదు, డబ్బులేమి ఇచ్చేది లేదు. చిన్న లైక్ చేస్తే మీరు కూడా భగవత్ కృపకి పాత్రలు అవుతారు కదండి. అదొకటి request. Thank you so much అండి. లైక్ చేసిన వాళ్ళకందరికీ, చేయని వాళ్ళకి, చేసిన వాళ్ళకి, వీడియో చూసిన వాళ్ళకి, మీకందరికీ ఈ దేవీ దేవతల ఆశీర్వాదాలు అయితే ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి జరగాలని అని చెప్పేసి అయితే కోరుకుంటున్నానండి. ఈ నవరాత్రులలో చాలా బిజీగా ఉంటాను. ఒక్కొక్కసారి వీడియో వస్తుందో రాదో కూడా తెలియదండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.